గుడ్ ఈవినింగ్ సార్, మేము తీన్మార్ టీం నుంచి కాల్ చేస్తున్నాం.
అర్థం కాలే.
తీన్మార్ మల్లన్న టీం నుంచి కాల్ చేస్తున్నాం సార్.
చెప్పండి అమ్మా, చెప్పండి.
ఎమ్మెల్సీ ఓటు అప్డేట్ అయిందా సార్ మీది?
ఎమ్మెల్సీ ఓటు మాది అప్డేట్ అయిపోయింది, మాకు ఎమ్మెల్సీ ఉన్నది, మాకు ఓటు వచ్చింది.
ఎన్ని రోజులు చేస్తున్నారు?
మేము తీన్మార్ మల్లన్నకు ఓటేయమమ్మా. అలాంటి లుచ్చాగానికి, ప్రజల్ని మోసం చేసేటోనికి, చాయ్ పైసలు అడుక్కొని కోట్ల రూపాయలు సంపాదించినోనికి, మాకు పైసలు లేవని చెప్పేసి బోడుప్పల 2 కోట్లు ఇల్లు కొనుక్కున్నోనికి, ఆయన 3 కోట్లు పెట్టి కార్లు కొనుక్కున్నోనికి, ప్రశ్నించే గొంతుగా అని చెప్పేసి ఈరోజు ప్రభుత్వంలోకి రాగానే పోయి రేవంత్ రెడ్డి సంకలు చొచ్చినోనికి, కాంగ్రెస్ పార్టీని గాడిద అని తిట్టినోనికి, ఇలాంటి మీకు ఓటేయమమ్మా. రైతును చెప్పుతోటి కొడతా అన్నోనికి.
Okay sir, thank you.
నేను ఒక రైతు కుటుంబంలో బిడ్డనమ్మా. నేను రైతును చెప్పుతోటి కొడతా అన్న లుచ్చగానికి నేను ఓటేయనమ్మా.
Okay
మీరు రైతు పండించిన తిండి తింటారు కదా, మరి రైతును చెప్పుతోటి కొడతా అన్నోని దగ్గర ఎట్లా పని చేస్తారమ్మా మీరు?
సార్, నార్మల్ పర్సన్సే ఒక మాట మీద ఉండరు సార్, రాజకీయాలు ఎలా ఉంటాయో మీకు తెలియదు.
రాజకీయాలు ఎన్నో ఉంటాయమ్మా, కానీ రాజకీయాలు కూడా ఉందాతనం ఉండాలి కదా. 10 పార్టీలు మారినోనికి, ఇళ్ళకెళ్ళి అళ్ళకు, ఇళ్ళకెళ్ళి అళ్ళకు, అళ్ళకెళ్ళి ఇళ్ళకెళ్ళి ఇళ్ళకి పోయినోనికి ఓటేయాలమ్మా?
సార్, మల్లన్న గారు ఇండివిజువల్గా కూడా పోటీ చేసినారు కదా సార్.
అయితే ప్రజల్ని మోసం చేసిన ఓటేయాలా?
సార్, మల్లన్న గారు ఇండివిజువల్గా పోటీ చేస్తారు కదా సార్, అప్పుడేమి ఎవరు గెలిపించారు సార్ మరి?
సరే మేము నిరుద్యోగం, మేము ఒకటి గుర్తు పెట్టుకోండి ఒకటి, తీన్మార్ మల్లన్న చెప్పిండు అని చెప్పేసి మేము మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీని విమర్శించి కేసీఆర్ని తిట్టి కేటీఆర్ని తిడితే వాళ్ళ కోట్లు వేయకుండా ఓడగొడితే, ఈ రోజు ఈయన గెలిచినాక ఏం చేసిండమ్మా మరి మాకు? 317 జీవో రద్దయిందా? ఆ 30,000 ఉద్యోగాలు ఇచ్చిన, ఓడిచ్చిన ఉద్యోగాలు ఈయన ఇచ్చిండా తీసుకొచ్చి? పోయి వాళ్ళ సంఖ్యలు వద్దాను మొన్నటిదాకా ప్రశ్నించినాడు, ఇవాళ ఎందుకు ప్రశ్నిస్తలేడు?
సార్
రైతు బంధు అడిగితే చెప్తారు కొడతా అంటాడా?
చేశారు సార్, అందుకే కదా ఇప్పుడు చేస్తున్నారు కదా, ఎవరికి జాబ్ లేదో వాళ్ళకి ఇస్తారు కదా.
ఏ అయ్యా జాగిర్, అలాగే నమ్మా జాగిర్ పైసలు ఎక్కడ ఇచ్చిండమ్మా జాబ్స్? డిఎస్సి చేస్తా అన్నాడు కదా 3 నెలల, 100 రోజుల్లో డిఎస్సి చేస్తా అన్నాడు కదా, మరి డిఎస్సి చేసిండా?
ఇచ్చాడు సార్. ఇప్పుడు గెలిస్తే సార్, మొన్న సార్ నించినప్పుడు ఆయన గెలవలేదు కదా సార్, ఇప్పుడు ఆయన గెలిస్తే అన్నీ చేస్తారు కదా సార్.
100 రోజుల మీకు జాబులు ఇచ్చిండు. సపోజ్ మీకు జాబులు ఇచ్చిండు కదా, నెలకి ఎంత ఇస్తాడమ్మా మీకు? 20,000 ఇస్తాడా, 30,000 ఇస్తాడా? అరే చాయ్ పైసలు ఇప్పుడు మీ అక్కడ జీతాలు ఎక్కడ చేస్తున్నాడు?
సార్, మేము పైసలకి ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని జాబ్ కోసం చేస్తున్నారు అంతే.
వివో వోల్వో కార్ ఎక్కడిది, రెండు కృష్ణాలు ఎక్కడిది, ఒక మహీంద్రా ఎక్కడిది?
నాకు లంచం ఇచ్చి మేము ఓటు వేయని చెప్పట్లేదు సార్.
మీకేనా ఉండాలమ్మా కొంచెం బుద్ధన్న, వాని తరపున పోటీ, వాని తరపున కాల్ చేసి మీకేనా ఉండాలమ్మా కొంచెం బుద్ధన్న, వాని తరపున పోటీ, వాని తరపున కాల్ చేసి మాట్లాడడానికి. ఎంతో మంది ప్రజల్ని నమ్మించి మోసం చేసిండు, యువకుల్ని మోసం చేసిండు. చెప్పండి మరి ఈ రోజు అదే రేవంత్ రెడ్డి జాబులు ఇవ్వకుంటే, డిఎస్సి ఇవ్వకుంటే, డిఎస్సికి ఒక పేపర్కు 2,000 పెట్టి ఎగ్జామ్స్ పెడతా అంటే దాని మీద ఎందుకు క్వశ్చనింగ్ చేస్తున్నాడు మరి ఇదే తీన్మార్ మల్లన్న? ప్రశ్నించే గొంతుకనే కదా మరి, అదే ప్రశ్నించే గొంతుక ఇవాళ మొత్తం రేవంత్ రెడ్డి బాగా పోడుకుంటా మాట్లాడుతుంది. మొన్నటిదాకా చెప్పింది కదా రేవంత్ రెడ్డి పెద్దగా ఉన్నదా, అంత మంచిగా ఉన్నదా, ఇంత మంచిగా ఉన్నదా, కోమటిరెడ్డి బ్రదర్స్ అంత తూపులా తీపులా అని.
Okay sir,
ఒక మాట మీద ఉండనోడు రేపు రాజకీయాల్లో నిలబడితే మేమెట్లా నమ్మాలమ్మా అలాంటి? రాజకీయాల్లో ఉండడు ఒక నాయకుడు అనేటోడు ముందు తరాలకి దిక్సూచిగా ఉండాలి, దిక్కు లేకుండా చేసేవాడు ఉండొద్దు, గుర్తుపెట్టుకోండి.
okay sir, no problem. ఇప్పుడు ఆయనకు ఆ పోస్ట్ ఇవ్వట్లేదు కదా సార్, మరి ఏదన్నా కదా సార్ అన్న పనులు ఇప్పుడు లేదు కాబట్టి.
ఏం పోస్ట్ అమ్మ ఇచ్చేది? అరే జర్నలిజానికి మించిన పెద్ద జాబ్ ఉందా? మా జర్నలిజానికి మించిన పెద్ద పదవి ఉన్నదా? నేను చెప్పుకున్నా, నేను చేయబట్టే కేంద్ర ప్రభుత్వం కోల్పోయిందని చెప్తాను కదా.
సార్ ఆయన మినిస్టర్ కాదు అది కాదు సార్ చేయడానికి.
మీకు దమ్ము ఉంటే ఆయన అదే.
ఇప్పుడు నార్మల్ పర్సనే కదా. ఇప్పుడు ఏదో ఎమ్మెల్సీకి పోటీ చేస్తున్నారు, ఆయన గెలిస్తే అనుకున్నవన్నీ చేయొచ్చు. పేదవాళ్ళకు కూడా ఇప్పటికి కూడా హెల్ప్ చేస్తున్నారు అందరికి, ఎందుకు చేయట్లేదు సార్?
ఇప్పుడు నేను ఒక మాట చెప్పాను అమ్మ, ఒకటి అడుగుతా, మీరు చెప్పండి.
మా ఆఫీస్ దగ్గరికి ఎవరు ప్రాబ్లం ఉందని వచ్చినా సరే వాళ్ళని ఇంటర్వ్యూ చేసుకొని వాళ్ళకి మనీ హెల్ప్ చేసి చాలా చేస్తారు సార్.
నేను ఒకటి చెప్తా, నాకు ఆన్సర్ చెప్పండి అమ్మా. అసలు తీన్మార్ మల్లన్న అనేటోడు జర్నలిస్టా లేకుంటే పొలిటీషియనా?
సార్ ఆయన నార్మల్ పర్సనే సార్. ఉండి ఉండి మెల్ల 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 ఇండివిజువల్గానే ఆయన ఎదిగిండే తప్ప వేరే ఏం లేదు సార్.
నార్మల్ పర్సనే కదా మరి. నార్మల్ పర్సన్ ఎదిగండి, ఎట్లా ఎదిగిందమ్మా?
మధ్యలో కొన్ని గేమ్స్ అయ్యి ఆయన బ్లేమ్ అయింది తప్ప ఇక ఆయన బ్యాడ్ పర్సన్ అయితే కాదు సార్.
ఓడు మేము ఛాయ పైసలు, మేము క్యూ న్యూస్ నడిపేటప్పుడు మేము పైసలు కొడితే ఎదిగిండు వాడు. మా పైసలు తిని మేము కొట్టినాం పైసలు, జాబులు చేసుకున్న పైసలు, ఆడ ఈడ సంపాదించిన పైసలు ప్రశ్నిస్తాను కదా అని మేము కొడితే ఎదిగిండు.
సార్ మీ దగ్గర ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా సార్?
ఏ సామాన్య మనం ఎక్కడి నుంచి ఎదిగిండమ్మా? ఆయన హుజూర్ నగర్లో పోటీ చేసినప్పుడు ఏ డిపాజిట్ రాలే ఆయనకు.
సార్ ప్రూఫ్స్ ఉన్నాయా సార్ మీ దగ్గర?
ఆయన హుజూర్ నగర్లో పోటీ చేసినప్పుడు డిపాజిట్ రాలే, గుర్తుపెట్టుకోవాలి. 2018-19లో ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఆయనకు 18,000 ఓట్లు వచ్చినాయి ఎమ్మెల్సీకి.
సార్ మీరు మల్లన్న గారికి ఇప్పుడు డబ్బులు ఇచ్చా అన్నారు కదా, మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా సార్?
ఏం డబ్బులు అమ్మా? అదే మీ తీన్మార్ మల్లన్న 2000 ఇస్తాడు కదా మరి ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో, నిజమేనా అది? మరి
సార్ మీరు అన్నారు కదా నాకు డబ్బులు ఇచ్చాడు అది ఇది అని, ఆ ప్రూఫ్స్ ఉన్నాయా సార్ చెప్పండి.
మేము డబ్బులు ఇచ్చినామమ్మా, పంపించాలా?
నేను కూడా
నేను నీ ఇచ్చినాయి గూగుల్ పే చేసినాయి పంపించాలా?
సార్ ఈ నెంబర్ని ట్యాగ్ చేసి మా సార్తో మాట్లాడి మీతో మాట్లాడుతాను సార్, ఓకేనా?
సరే, మంచిది.
Okay sir.